ఏటో వెళ్లిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో. ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో. ఎటో వెళ్ళిపోయింది మనసు, ఎటెళ్ళిందో అది నీకు తెలుసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో. ఏ స్నేహము కావాలని ఇన్నాళ్ళుగా తెలియలేదు, ఇచ్చేందుకే మనసుందని నాకెవ్వరూ చెప్పలేదు. చెలిమి చిరునామా తెలుసుకోగానే రెక్కలొచ్చాయో ఏమిటో. ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరైంది వయసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో. కలలన్నవి కొలువుండని కనులుండి ఏం లాభమంది, ఏ కదలిక కనిపించని శిలలాంటి బ్రతుకెందుకంది. తోడు ఒకరుంటే జీవితం ఎంతో వేడుకవుతుంది అంటూ ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరైంది వయసు. ఓ చల్లగాలి ఆచూకీ తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో.